యాక్షన్.
జారిపోతుందబ్బా.
సెట్ అయింది సార్ అది.
సార్ లేకుంటే తొడకేయండి సార్, తొడ మీద పెట్టండి.
కాలు మీద పెట్టి కొట్టండి సార్.
మీద కాలు పెట్టండి. లేదు సార్, అట్లే చేయండి, బాగుంటుంది.
రెడీ రెడీ రెడీ, చేద్దాం చేద్దాం, వస్తుంది వస్తుంది.
నీకు బాగా ఎంజాయ్ అనిపిస్తుందా?
మంచి వన్నాడు హాయిగా.
మూడు పోతుంది, ఫస్ట్ మూడు ఇప్పుడు ఉండదు.
ఓకే ఓకే, మీరు మూడు కూడా రెడీ, వస్తుంది. అన్నీ ఆర్టిస్ట్ అన్నప్పుడు ఎంతసేపు అయినా రావాలి. మూడు రెడీ, మూడ్ రోల్. ఒక్క నిమిషం, కొంచెం జారిపోతుంది పంచ.
కెమెరా అడ్డం పోయి మాట్లాడతా.
ఓకే ఓకే, నేను నడుము మీద వేస్తాను,
బురద
కట్టుకోన్నా, ముడి కట్టుకో.
కొంచెం నడుము మీద వేసేస్తాను.
నువ్వు నీ గ్రిప్ అయితే నడుము మీద వేసే సార్.
నడుముకి వెళ్ళిపోతుంది. ఓకే, నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను ఆల్రెడీ. రెడీ,
అది దాని మీద జారుతుంది.
సార్ పోయింది బురద కాలుకి.
ఓకే ఓకే.
అన్నీ అయ్యే వస్తాయి. Ready, mood.
Rolling Action.
Okay,
super వచ్చింది, సూపర్ వచ్చింది.
ఓకే.
ఏ టేస్ట్ అప్పుడు.
సార్ నీ వాయిస్ చేంజ్ అయిపోయింది సార్.
రమణ, ఇప్పుడు ఒక చిన్న క్లోజ్ కావాలి, తనది అరుపు కావాలి. చలో చలో చలో,
మీ లెగ్గుండాలి సార్.
ఆయన నోరు తెరువు మనం కనీసం గట్టిగా ఆ టైప్లో
మళ్ళీ చేయాలా? అరవాలి,
అరుపు కావాలి.
ఇక్కడనే అరుస్తా నేను.
అరుపు కావాలా? అంటావు చూడు.
అది అరుపు చేస్తా.
బాగా చేయండి సార్.
మీ బాడీ ఉంటుంది, వెళ్ళండి.
ఎలివేట్ అవుతారు.
నువ్వు మొత్తం ఎట్లా అరుస్తావు అట్లా అరుపు.
పడుకోండి పడుకోండి
దిగండి సార్ దాంట్లోకి.
భలే సెట్ అయింది బురద గిరద మనకి.
గురుగారు దిగండి దాంట్లోకి.
అవును సార్,
పడుకోండి పడుకోండి
బురద కూడా భలే సెట్ అయింది అంటున్నా.
పడుకోండి. మళ్ళీ అదేనా? మీ అరుపు మాత్రమే తీసుకున్నారు, బాగా చేయాలి మరి.
ఈయన మాత్రం లోపల దిగడు, పైన నుంచే తెచ్చాడు.
అంటే
మొత్తం స్క్రీన్ మీద మొత్తం మీ తలకాయ ఉంటుంది.
సార్ అక్కడ దిగి
చేయండి, నీట్గా చేయాలి.
సార్
ఇప్పుడు కాదు, యాక్షన్ చెప్పాం. బేస్ మీద బురద కొట్టుకోండి.
ఆ కింద కొడితే ముందుకు రారులే, నడవండి.
బేస్ మీద, బేస్ మీద బురద. రెడీ రెడీ.
మట్టి వేసుకో, ఏం కాదు అన్న, మట్టి వేసుకో కొంచెం ఇట్లా నల్ల మట్టి వేసుకో, మట్టి వేసుకో మీద.
బురద మట్టి వేసుకో బా, మట్టి వేసుకో, మట్టి వేసుకో. కంటిన్యూటీ పోతుంది. ఓకే ఓకే ఓకే, చాలు. రెడీ
అరే సినిమాలు ఎట్లా కనిపిస్తావు మరి?
రెడీనా?
రెడీ రెడీ.
Rolling action. రే అర్చన.
ఎప్పుడు యాక్షన్ అనగానే అరవాలి.
సార్ మీరు ఏట్ వేసినా కరమన్నారు.
ఆహా, తనది ఓన్లీ తను యాక్షన్, మీ అరుపే.
ఓకే
యాక్షన్ అనగానే మీదే అరుపు.
ఓకే సార్,
అరవనండి, కెమెరా చూసి
ఓన్లీ తల ఉంటే ముందు
రెడీ రెడీ రెడీ. నాదేం ఉండదు, అంతా మీరే ఉంటారు ఇప్పుడు అక్కడ దాంట్లో.
ఓకే.
మీ అరుపే యాక్షన్ అనగానే అరుపు గట్టిగా అరవండి, మీ శక్తి ఎంత ఉందో అంత అరవండి.
మొత్తం తిరుగుతున్నాడు ఆయన వైపు తిరగడం, ఒక తల మాత్రం ఇట్టలేపాలి. ఆయన అర్థం చేసుకుంటాను సారీ, అర్థం చేసుకుంటాను.
రెడీ, మూడ్ రెడీ.
నువ్వే
రెడీ.
కదలొద్దు, ఫోకస్.
కంట్లో పోసుకో, మీద నెత్తి మీద వేసుకో, అంతే. ఏం కాదు, దున్నే, ఏం కాదు.
కళ్ళల్లో పోయినాయి.
అదే కండ్లలో పోసుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరేం మాట్లాడుతూ తను అరుస్తాడు.
Ready,
ready.
Rolling, action.
అన్ని దింగే.
చాలు.